Sir, నా పేరు పి సుబ్రహ్మణ్యం. నాకు ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్లో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పరిచయం చేయడానికి ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన గురించి తెలియచేద్దామని ఈ రోజున ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవటం జరిగిందండి. ఈ సాధనలో మూడు విశ్వసూత్రాలండి. ఒకటి సత్యం, రెండు దయ, మూడు సహనం. సత్యం, దయ, సహనం అనే మూడు విశ్వసూత్రాల్ని అనుసరించి ఒక వ్యక్తి తనకు తానుగా తన శరీరాన్ని, తన హృదయాన్ని, తన మనస్సుని, తన అంతరాత్మని ఎలా ఉన్నతీకరించుకోవచ్చో, ఎలా సంస్కరించుకోవచ్చో చెప్పేటువంటి చాలా ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన. ఈ సాధన పూర్తిగా ఉచితం అండి. ఒక్క నయా పైసా ఇందులో తీసుకునేటువంటి అవకాశమే లేదనమాట. ఈ సాధనలో ఇందాక నేను చెప్పినట్టుగా నాలుగు నుంచి చేసుకునేటువంటి ఎక్సర్సైజెస్, ఈ ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి సంగీతంతో లయబద్ధంగా చేసుకోవాల్సినటువంటి ఎక్సర్సైజెస్. ఫాలున్ దాఫా అనేటువంటిది ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన అండి. ఈ సాధనలో మూడు విశ్వసూత్రాలు. ఒకటి సత్యం, రెండు దయ, మూడు సహనం. ఈ మూడు విశ్వసూత్రాల్ని అనుసరించి ఒక వ్యక్తి తనకు తానుగా తన శరీరాన్ని, తన వై తన మనస్సుని, తన అంతరాత్మని, తన హృదయాన్ని ఎలా ఉన్నతీకరించుకోవచ్చో, తనకు తానుగా ఎలా సంస్కరించుకోవచ్చో చెప్పేటువంటి చాలా ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన అండి. ఈ సాధన పూర్తిగా ఉచితం అండి. ఈ ప్రాక్టీస్ సంబంధించి web website W W dot Falun Dafa dot O R G అండి.
సో హైదరాబాద్లో ఎక్కడ చేస్తున్నారు?
హైదరాబాద్లో నేను కేబీఆర్ పార్క్లో చేస్తున్నానండి.
Timing timing
ఏమండి, timing six to eight o'clock అండి, మార్నింగ్ అండి.
మార్నింగ్.
ఇందులో
లోపల చేస్తుంటారా, బయట చేస్తుంటారా?
లోపలేనండి. నా నాలుగు నుంచి చేసుకునేటువంటి ఎక్సర్సైజు, ఐదు ఐదోది మెడిటేషన్ అండి. ఈ ఇది శరీరానికి సంబంధించిందండి. అలాగే మనసుకు సంబంధించి మాస్టర్ గారి ప్రాక్టీస్లో చెప్పేది ఏమిటంటే, మనుషులకు వచ్చేటువంటి అనేక ఆరోగ్య సమస్యల్లో seventy percent are due to mind. దానికి సంబంధించి ఈ పుస్తకం అండి, జోన్ ఫాలున్ అని. ఈ పుస్తకాన్ని అరవై దేశాలలో వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఈ పుస్తకాన్ని తర్జుమా చేయటం జరిగిందండి. అలాగే తెలుగులో కూడా దీన్ని తర్జుమా చేయటం జరిగిందండి. ఇది ఒక యాంటీ ఏజింగ్ ప్రాక్టీస్ అండి ఇది. అలాగే ఈ ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అసలు వయసు కన్నా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు కుర్రాళ్ళ ఉంటారండి. ఎంత దూరం నడిచినా అలసట ఉండదండి. ఇది ఎన్ని మెట్లయినా కూడా ఈజీగా ఎక్కడానికి ఆస్కారం ఉంది. సో ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఒక యాంటీ ఏజింగ్ ప్రాక్టీస్ అండి. ఈ ఈ ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళ అసలు వయసు కన్నా fifteen years fifteen to twenty years యంగ్గా కనిపిస్తారండి. అలాగే ఎంత దూరం నడిచినా అలసట ఉండదండి. అలాగే మెట్లు ఎన్నున్నా కూడా ఆటోమేటిక్గా ఎక్కేటువంటి ఒక సామర్థ్యం వస్తుందండి.
ప్లస్ రెండోది, మనం ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసు, ఆరోగ్యమైనటువంటి శరీరాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఉంచుకోగలుగుతామండి.